ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి జాతకానికి ఎలా తీసుకుంటున్నాం అంటే వన్ సెవెంటీ ఫైవ్కి వన్ ఫిఫ్టీ వన్
గతం.
ఎమ్మెల్యేని గెలిచిన జాతకం అది ఇప్పుడు రెండు వేల పంతొమ్మిదిలోని.
అవును. అవునండి.
సో రెండు వేల పంతొమ్మిదిలో ఆయనకి అప్పుడు బుధ మహాదశ ఆరంభమైంది. బుధ మహాదశ రెండు వేల పంతొమ్మిది ఏప్రిల్లో మహాదశ మొదలైంది.
హ్మ్.
మహాదశ మొదలవుతూనే ఆయనకి నూట యాభై ఒక్క సీట్లతో గెలుపొంది ముందుకు వచ్చేసారు ఆయన. అది ఫైన్.
హ్మ్.
సో అంత బలమైన జాతకం అది అక్కడ ఉంది. అంటే నూట యాభై ఒకటి అంటే మామూలు విషయం కాదండి.
అవును. అవును.
ఎవరు ఏమైనా నూట యాభై ఒకటి ఫిగర్ అయితే క్లియర్గా కనబడుతుంది.
అవును.
ఎవరు ఎలా అనుకున్నా, ఏం జరిగింది అనుకున్నా, ఏదో మొత్తం నూట యాభై ఒకటి కొట్టారు. అలాగే ఆయన ఏంటంటే అంత ముందు కూడానండి ఎక్కడికి వెళ్ళినా ఎన్నిసార్లు ఎలక్షన్స్ పెట్టినా బై ఎలక్షన్స్ పెట్టినా కూడా ఆయన సీట్ కూడా అలా గెలుచుకుంటూ వచ్చారు.
హ్మ్.
ఎక్కడ మిస్ అవ్వలేదు ఆయన.
హ్మ్. హ్మ్. అవును.
అంతకుముందు పదకొండు సీట్లు పన్నెండు సీట్లు ఒకసారి గెలిచారు, అంతకుముందు ఇండివిజువల్ ఎంపీగా గెలిచారు. అలాగే ఎప్పుడే ఎక్కడ చూసుకున్నా కూడా ఆయన గెలిపే తప్ప ఓటమి లేకుండానే వెళ్ళారండి ఆయన కూడా కంటిన్యూస్.
హ్మ్. హ్మ్.
ఓకే, ఎలక్షన్స్లో మనకు ఆంధ్రప్రదేశ్ ఆవిర్భవించిన తర్వాత కావాల్సినంత బలం రాక ఆయన బలహీనపడి అప్పుడు దశాక్షేత్రం జరుగుతుంది కాబట్టి అపోజిషన్లో కూర్చున్నారు.
హ్మ్.
ఇప్పుడు ఈ బుధ మహాదశను పదిహేడు సంవత్సరాలు ఉందండి. దశానాథుడు ఏం చేసి ఎవరైతే గెలిపించాడో ఆ గ్రహం పదిహేడు సంవత్సరాలు ఉంటుంది ఆ దశ.
ఓకే.
పదిహేడు సంవత్సరాలు అన్నప్పుడు మనం ఇందాక మాట్లాడుకున్న తెలుగుదేశం గురించి ఏం మాట్లాడుకున్నాము?
<chuckles> అవును.
తెలుగుదేశం ఆవిర్భవించిన తర్వాత తొమ్మిది నెలల్లో సీఎం అయ్యారు. అయినంత మాత్రాన ఆయన కంటిన్యూ సీఎం ఉండలేకపోయారు.
హ్మ్. హ్మ్.
మనం నాదెండ్ల భాస్కరరావు గారి సమయంలోని గవర్నర్ గారితో మాట్లాడి ఆయన్ని సీఎం నుండి కింద దింపేశారు ఆయన మొదటిసారిగా.
అవును. అవును.
ఆ తర్వాత రెండు మూడు సార్లు ఆయన దిగారు, అది వేరే సంగతి. కానీ ముందు అక్కడ దిగిపోయారు ఆయన.
హ్మ్.
అంటే ఇంత యోగం ఏంది కూడా సడన్గా గోచారంలో ఒక అవయోగం వచ్చి వాడిని టప్పును కొట్టింది ఆయన. అమెరికా వెళ్ళి వచ్చే టైంకి మీకు తెలిసిన సంగతి ఇది అందరికీను.
హ్మ్. అవును. అవును.
సో భాస్కర్రావు గారు చేశారు అది. అలాగా ఏంటంటే ఈ యోగములో ఆయన వెళ్ళి కూర్చున్నారు. ఆయన యోగాన్ని నిలబెట్టుకోవడం వేరు, చాలాసార్లు చెప్తుంటాను. యోగం రావడం వేరు, నిలబెట్టుకోవడం వేరు. నిలబెట్టుకోవడానికి మనం చేసే కర్మలు బట్టి నిలబెట్టుకోవడం ఉంటుంది. మనం చేసే ప్రజా సంక్షేమ కార్యక్రమాలు బట్టి నిలబెట్టుకోవడం ఉంటుంది.
హ్మ్.
మనం ప్రజలకు ఉపయోగపడే పనులు ఏంటి చేస్తున్నామా బేస్డ్ ఆన్ that అంటే అదొక దైవబలంగా మనకు తిరిగి రిఫ్లెక్షన్ అవుతుంటమాట. ఎప్పుడైనా ఎక్కడైనా అంతేనండి.
హ్మ్.
రాజు బతకగలుగుతున్నాడు, రాజ్యాన్ని ఎలగలుగుతున్నాడు అంటే వాడు చేసే సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకు చేసేదే బలోపేతం చేస్తుంది, అంత తప్ప ఇంకేం కాదు.
హ్మ్.
సో అలాగ ఉన్నప్పుడు ఈ బుధ మహాదశ కంటిన్యూస్గా వెళ్తుంది.
హ్మ్.
బుధ మహాదశలో శుక్రభుక్తి జరుగుతుందండి.
ఓకే.
ఈ శుక్రుడు కూడా అండి ఈ లగ్నానికి అద్భుతమైన యోగం ఇచ్చేవాడు. సో బుధ మహాదశ బాగుంది, దశ బాగుంది, శుక్రభుక్తి కూడా బాగుందండి.
హుహు.
శుక్రభుక్తి అంటే మనకి ఏంటంటే లాస్ట్ ఇయర్ సెప్టెంబర్ నుండి మొదలైంది, ఇది రెండు వేల ఇరవై ఐదు జూలై వరకు ఉంటుంది.
ఓకే.
అంటే ఎలక్షన్స్ అయ్యే వరకు ఉంటుంది ఇది. అంటే ఇండివిజువల్ జాతకానికి వెళ్తుంటే ఆయనకి వంద నుండి తొంభై కంటే దిగట్లేదు అది మామూలుగా చెప్పాలంటే.
<laughs> హ్మ్. <laughs> ఓకే.
ఇండివిజువల్ జాతకం ఇండివిజువల్గా తీసుకుంటాం జాతకానికి.
ఓకే.
అంటే మనం ఇది పాజిటివ్ ఇది పాజిటివ్ ఎవరు గెలుస్తారనే క్వశ్చన్ మీరు వేయకముందు మీరు చెప్తున్న విషయాలని జాతకం ఉన్నది ఉండి మాట్లాడాలి కదా మనం.
హ్మ్.
సో ఇక్కడ బుధ మహాదశ అంటే లగ్నాధిపతి దశ, శుక్రుడు అంటే లగ్నానికి రాజయోగం ఇచ్చేవాడు. వీళ్ళిద్దరు ఎక్కడున్నాడంటే బుధుడు వృశ్చిక రాశిలో ఉండి కొంత బలహీనంగా ఉన్నాడు. అలాగే శుక్రుడు కూడా అక్కడే ఉన్నాడు, ఉండి కొంత స్ట్రెంగ్త్ తగ్గిపోయింది. అంటే ఏంటంటే ఇరవై ఐదు మార్కులు తగ్గిపోయి వందకి ఇరవై ఐదు మార్కులు పోయేవాడివి, అయినా డెబ్బై ఐదు మార్కులు ఉన్నాయి ఇద్దరికి. అంటే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ బలంగానే ఉన్నారు వాళ్ళు.
ఇండివిజువల్గా.
ఏంటి మహాదశ నాయకుడు బుధుడు ప్లస్ శుక్రుడు కూడా ఇద్దరు ఒక సెవెంటీ పర్సెంట్ బలంగానే ఉన్నారు. దశ అంతర్దశలు రెండు బాగానే ఉన్నాయి. ఈ రెండు బాగున్నాయి కాబట్టి ఆయన ఏం చేసినా ఎలా చేసినా ఆయన రాజ్యంలో ఇప్పటి వరకు నాలుగు సంవత్సరాలుగా రెండు వేల ఇరవై రెండు కూడా ఇఫ్స్ బర్డ్స్ కొన్ని కొన్ని సహజంగా అధికారంలో ఉన్న వాళ్ళ మీద ఖచ్చితంగా ఏదో ఒక నిందలు అన్ని నీలాప నిందలు జరుగుతుంటాయి, కొన్ని సహజంగా మిస్టేక్ జరుగుతుంటాయి, ఇవన్నీ అవుతూనే ఉంటాయి. ఏది అవుతున్నా ఆయన అక్కడ నుండి కింద దిక్కకుండా అలా నిలబడగలిగారు ఆయన. అది ఫస్ట్ పాయింట్. దశ బాగుంది కాబట్టి సరిపోయింది. సరే, ఇక్కడ మనం బాగుంది కాబట్టి మనం కొంచెం ముందుకు వెళ్ళాల్సి వస్తుంది. అదేంటి అంటే గోచారం ఎలాగుందో వెళ్తాం అన్నమాట. గోచారం అంటే అంటే ఇంతకుముందు రామారావు గారు బలహీనపడి, నా అదే మా ఎగ్జాంపుల్ ఎందుకు ఇస్తున్నానంటే అది చాలా అందరు తెలిసిన విషయం కాబట్టి చెప్తున్నాను.
ఓకే.
ఏ ఎలాగైతే ఆయన ముఖ్యమంత్రి పదవి నుండి ఆయన బలహీన పడిపోయారో, తర్వాత వారం రోజులు, పది రోజులు, నెల రోజుల కోసం అని ఈయన నాదెండ్ల భాస్కరరావు గారు అప్పుడు ముఖ్యమంత్రిగా నిలబడ్డాము, గవర్నరు అపాయింట్మెంట్ ఇవ్వకపోవడము, దానివల్ల నెల రోజుల వరకు సాగడము, దాన్ని వీళ్ళు వెళ్ళి ఢిల్లీలో వెళ్ళి ధర్నా చేయడం రామారావు గారు, ఇవన్నీ మనకు చిన్నప్పుడు మేము చూసినవి ఇవన్నీ.
అవును.
సో అలాగ ఏమైంది, ట్రాన్సిట్ ట్రాన్సిట్ గోచారంలో ఒక బలహీన స్థితిలో ఆయనకు అలా జరిగింది. ఆరోగ్యం మీద దెబ్బ కొట్టింది కాబట్టి అమెరికా వెళ్ళి ఇవన్నీ చేసుకున్నాడు అయిపోయింది. అలాగా మన జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఏంటంటే గోచారం అనేది బలహీనంగా ఉంది. గోచారం బలహీనంగా ఉంది, దశలు బాగున్నాయి. దశలు బాగున్నప్పుడు గోచారం బలహీనం ఉన్నప్పుడు దాన్ని బలోపేతం చేసుకుని చాలా అవసరం పడుతుంది. దశలు బాగున్నాయి కదా నన్ను ఏమీ చేయలేరు, నేను ఎవరో మహానుభావులు చెప్పి ఉంటారు బుధ మహాదశ ఇంకేముంది నీకు తిరగలేదు పదిహేడు సంవత్సరాలు. చాలామంది వీడియోలు చెప్తుంటే కూడా నేను విన్నాను. అంటే ఇంకొక మూడు ఎపిసోడ్స్ ఆయనే చేస్తారు, అంటే మూడు సార్లు ఆయనే సీఎం అవుతారు, ఇవన్నీ చెప్పిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ ఇప్పుడు ఎలక్షన్స్ జరిగే టైంలో మాత్రం ఏంటంటే గోచార రీత్యా చూసినప్పుడు అంటే ఆయన లగ్నాది తీసుకున్న కాకుండా రాశి నుండి చూస్తాం, మిథున రాశి అని. మిథున రాశి నుండి తొమ్మిదవ భావం మీద పదో భావం మీద ఉన్న గ్రహాలు, తొమ్మిదో భావం మీద జరిగే ట్రాన్సిట్, తొమ్మిదో భావం మీదకి శని దగ్గరికి రవి వెళ్ళినప్పుడు, అలాగే కుజుడు వెళ్ళినప్పుడు, రవి రెండు వేల ఇరవై నాలుగు మనకు ఫిబ్రవరి నుండి మార్చి పదిహేను వరకు రవి ఉంటాడు అక్కడ తొమ్మిదో భావం మీద, అంటే కుంభంలో ఉంటాడు. కుంభంలో ఆల్రెడీ శని ఉన్నాడు, శనితో పాటు రవి వెళ్ళి కూర్చుంటాడు అక్కడ. శని రవిలు ఇద్దరికి పడదు, అక్కడ యుద్ధం జరుగుతుంది, దాన్ని గ్రహ యుద్ధం అంటారు. యుద్ధం జరుగుతుంది అంటే తొమ్మిదో భావం అంటే అదృష్టం ఇచ్చే ప్లేస్, లక్ ఫేవరింగ్ చేసే చేసి ఆ ప్లేస్లో అవి రెండు కలిసి యుద్ధం చేస్తుంటాయి.
ఓకే.
ఆ తర్వాత అక్కడ నెల రోజులు పోయిన తర్వాత రవి అక్కడ నుండి మీనంలోకి వెళ్తాడు. ఈలోపు వెనక నుండి కుజుడు వచ్చి శనితో కూర్చుని యుద్ధం చేయడం మొదలు పెడతాడు. కుజుడికి శనికి ఇద్దరికి పడదు. ఇది నేను టెక్నికల్గా చెప్తున్నాను, చాలా టెక్నికల్ క్లారిటీగా ఎందుకు చెప్తున్నానంటే సబ్జెక్ట్ తెలుసుకోవాలనుకున్న వాళ్ళు కూడా తెలుసుకోవచ్చు ఈ విషయాన్ని. ఎప్పుడైతే అక్కడ కుజుడు వస్తాడో, కుజుడు నలభై ఐదు రోజులు ఉంటాడు.
సో ఇప్పుడు మార్చి పదిహేను నుండి మే ఒకటి వరకు ఉంటాడు ఖచ్చితంగా.
ఓకే.
సో అంత ఉన్నంతసేపు వాడు డెఫినెట్గా అక్కడ యుద్ధం జరుగుతూనే ఉంటుంది ఆ భావంలోని. ఈయన రాసినప్పుడు తొమ్మిదో అంటే ఈయనకి లక్ అనే భావన ఏదంటే దాని మీద ఆల్మోస్ట్ ఫిబ్రవరి పద్నాలుగు నుండి మే ఒకటి వరకు ఏదో రకంగా యుద్ధం జరుగుతుంటుంది. అంటే లక్ ఫేవరింగ్ జరగదు. అంటే ఏంటి, స్వయం శక్తితోనే ఆయన పైకి రాగలగాలి. లక్ అన్నది సపోర్ట్ చేయదు. ఎప్పుడైతే లక్ సపోర్ట్ చేయదు అంటే మనకు గోచారంలోని డెఫినెట్గా మన శక్తి పడిపోతుంది.
ఓకే.
ఆల్రెడీ దశానాథుడు, అంతర్దశానాథుడు వీళ్ళిద్దరికీ మనకు డెబ్బై ఐదు మార్కులు వేశాం. మామూలుగా డెబ్బై ఐదు మార్కులతో ఆయన మళ్ళా ప్రభుత్వాన్ని నిలబెట్టేయచ్చు. కానీ గోచారంలోని ప్రభుత్వం నిలబడడానికి అదృష్టం కూడా కలిసి ఉండాలి, యోగం ఉండాలి. అదృష్టం అంటే యోగం. ఆ యోగం ఇచ్చే తొమ్మిదో భావంలో ఏంటంటే ఇటువంటి గ్రహ యుద్ధం జరుగుతుంది ఇక్కడ. ఇలా జరిగినప్పుడు అంటే ప్రకృతిలో వైపరీత్యాలు జరుగుతాయంటాం. సాధారణ కుజశనులు కలిసినప్పుడు ప్రకృతి వైపరీత్యాలు జరుగుతాయంటాం. అలా జరిగినట్టుగా సంఘటనలు ఎన్నో ఉన్నాయి, ఇప్పుడు కూడా జరుగుతాయి. ప్రకృతిలో వైపరీత్యాలు జరుగుతాయి. అంటే ఎక్కడో ఒక చోట సునామీ లేకపోయినా కానీ భూకంపాలు జరగడము, తర్వాత ప్రళయం లాగా ఊర్లు కొట్టుకుపోవడాలు, ఫిబ్రవరి నెలలో మనకి పెద్ద వరద లేకపోయినా కూడా ఎక్కడి నుండో నీరు వచ్చి వరద కొట్టుకోవడం, ఇలాంటివి ఏవో జరుగుతూనే ఉంటాయి ప్రకృతిలో.
ఓకే.
డెఫినెట్గా ఎక్కడో అగ్ని అడవులు కాలిపోవడం అని కావండి, ఇలాంటి రకరకాలు జరుగుతుంటాయి. అది మళ్ళీ మనం అస్ట్రాలజీకి సైడ్ ట్రాక్ వెళ్తుంది అంటే నేను చెప్పట్లేదు నేను. శని కుజుల కలయిక వల్ల ఒక వైపరీత్యం జరుగుతుంది ప్రకృతిలోని. ఈ శని కుజుల కలయిక అనేది తొమ్మిదో భావంలో ఈయనకి జరుగుతుంది కాబట్టి తొమ్మిదో భావం అనేది ఈయనకి అదృష్టం ఇచ్చే ప్లేసు. తొమ్మిదో భావం అనేది ఈయనకి తన యొక్క స్థానాన్ని నిలబెట్టే ప్లేస్మెంట్ యాక్చువల్లీ అక్కడ జరుగుతుంది. అది మే ఫస్ట్ వరకు జరుగుతున్నాయి ట్రాన్సిట్లోని. మరి మే ఫస్ట్ లోపలే ఎలక్షన్స్.
ఎలక్షన్స్ వచ్చేస్తాయి.
ఇది ఎక్కడి నుంచి మార్చి పదిహేను నుండి మే ఫస్ట్ వరకు కుజుడు శని అక్కడ కూర్చుంటారు. అందులో వాళ్ళిద్దరు కలిసి ఒకే నక్షత్రం మీద ఉంటారు మధ్యలో. ఆ డేట్స్ కూడా ఇంకా చెప్పలేదు మీకు ఇప్పుడు, బట్ డెఫినెట్గా అసలు డేట్ అనౌన్స్మెంట్ అయినప్పుడు అది కూడా మనం చెప్తాం. సో ఇది ఈ ట్రాన్సిట్ అనేది ఆయన లక్ని కొంత మిస్ఫైర్ చేస్తున్నాయి. సో ఈ లక్ని మిస్ఫైర్ చేస్తున్నప్పుడు దానికి ఏవో రెమెడీస్ ఉంటాయి. ఎందుకంటే ఆయన తరఫున కూడా ఇప్పుడు ఈయన ఏదో యజ్ఞయాగాలు చేసినట్టు ఆయన ఇంటి వెనకాల కూడా చాలామంది ఉన్నారు అస్ట్రాలజర్స్, అలాగే వేద విద్య తెలుసుకున్న వాళ్ళు, పండితులు చేసేవాళ్ళు ఉన్నారు, రహస్యంగా చేసేవాళ్ళు అక్కడ ఉన్నారు.
అచ్చా, చేస్తారా ఆయన?
చేస్తారు చేస్తారండి.
ఓకే.
ఇప్పుడు వాళ్ళ ఇంట్లో ఫ్యామిలీ మెంబరే కదా వైవి సుబ్బారెడ్డి గారు అండ్ స్వర్ణలత గారు, వాళ్ళు శ్రీ విద్యలో ఉన్న వాళ్ళే, అమ్మవారిని బాగా కొలుస్తారు వాళ్ళు కూడాను.
అవునండి. అవునవును.
సో ఉన్నారు కాబట్టి ఫ్యామిలీ మెంబర్స్ ఎవరో ఒకరు సలహా ఇస్తారు, ఇచ్చి చేస్తారు. చేసి ఈ గోచారాన్ని ఎలా బలోపేతం చేయాలి అన్న పాయింట్ మీద కానీ కాన్సన్ట్రేట్ కానీ చేయగలిగితే ఎవరు మహానుభావులను కన్సల్ట్ చేసి, వాళ్ళకు ఉన్నారు కదా ఇలాగా వాళ్ళ ప్యానల్లో కూడా కొంతమంది ఆస్ట్రాలజర్స్ ఉంటారు, ఇలాగా దాన్ని నిలబెట్టడానికి, రాజ్యాన్ని నిలబెట్టడానికి ఏం చేయాలని. అది పూర్వ రాజుల కాలంలో కూడా ఉండేవారు కదండి, రాజ్యాన్ని నిలబెట్టడానికి, యుద్ధంలో గెలవడానికి ఏం చేయాలని దాని సంగతి అమ్మవారి యొక్క శక్తిని ఎలా పెంపొందించుకోవాలి.
అవును.
యుద్ధం అంటే అమ్మవారి శక్తే, ఖడ్గం కదండి అప్పట్లోని, ఖడ్గం పట్టుకునేది అమ్మవారు అనేవారు.
అవును.
సో అలాగేంటంటే ఇప్పుడు కూడాను ఈ యొక్క గోచారంలో ట్రాన్సిట్లో ఉన్న బలహీనంగా ఉండే పరిస్థితి లక్ ఫేవర్ చేయదు కాబట్టి ఈ టైంలో ఏం చేయాలి అన్నది ఒక ప్రశ్నార్థకంగా ఉన్నదాన్ని బలోపేతం చేసుకోవడానికి, అంటే ఆయనకు ఫేవర్గా జరిగేటట్టుగా ఆ ట్రాన్సిట్ ఏం చేయాలి, ఎటువంటి యజ్ఞయాగాలు చేయాలి అనే కాన్సెప్ట్ మీద కానీ వెళ్ళి కొంత ప్రయత్నం చేసి, ఒకటి యజ్ఞయాగం, రెండవది ప్రజలు ఉపయోగపడే పని. చూడండి, మన అన్నదానం చేయగానే మన పుణ్యం వస్తుంది అంటాం.
అవును.
ఎందుకంటే అన్నిటికీ గొప్పదానం అన్నదానం అంటాం. ఏమున్నా లేకపోయినా రోడ్డు మీద వెళ్తున్నాడు కొంచెం అన్నదానం చేస్తే మనం అనుకుంటాం మనకి ఎక్కడో మనకు ఏదో రోజు మనకు భగవంతుడు కష్టాలు ఉన్నప్పుడు మనకి ఏదో ఇస్తాను అనుకుంటాం. అలాగా ఈ ఒకటి యజ్ఞయాగాలు చేయడం అనేది మనం ఆధ్యాత్మికంగా చెప్పేది దైవబలం పెరగడానికి. అలాగే ప్రజలకు ఉపయోగపడి ఏదైతే చేస్తామో, ఇప్పుడు చాలాటి ప్రజా సంక్షేమ కార్యక్రమాలు ఉన్నాయి ఉపయోగపడేవి. అలాంటి సంక్షేమ కార్యం చేయడం అంటే ప్రజల్లోని ఒక ప్రజల్లో ఉన్న ఆత్మ అనుకోండి, అదే దైవం అనుకుందాం. ఆ ప్రజల్లో ఒక మార్పు వచ్చి ఆ మార్పే ఆయన గోచారాన్ని బలోపేతం చేయొచ్చు.
ఓకే.
సో ఈ గోచారంలో ఉన్న వీక్నెస్ని ఎలా బలోపేతం చేయాలనేది మళ్ళీ వాళ్ళు ఈ శాస్త్రం తెలిసిన వాళ్ళతో కూర్చుని అది బలోపేతం చేసుకోగలిగితే, ఇంకా దశలు బాగున్నాయి కాబట్టి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ బాగుంది, ఇండివిజువల్ జాతకం బాగుంది కాబట్టి ఇది కరెక్షన్ చేసుకోగలిగితే డెఫినెట్గా ఒక టగ్ ఆఫ్ యుద్ధం అవుతుంది.
ఓకే.
ఒకటి ఏదైనా అక్కడ ఆ సమయంలో మళ్ళీ దీని మ్యాచింగ్ ఎలా ఉండాలంటే ఏ రోజు అయితే మనకి ఎలక్షన్స్ జరుగుతున్నాయో ఆ డే ఇన్ ఫేవర్ ఉందా లేదా, అక్కడ మళ్ళీ ఫైవ్ మార్క్స్ కలుస్తాను నేను. ఇంతకుముందు ఇంత వివరంగా ఎందుకు చెప్తున్నానంటే చాలామంది చాలా ఫేక్ కానీ మొన్న చూశాను మనకు తెలంగాణ ఎలక్షన్స్లో ఓ పాతిక ముప్పై మంది కేసీఆర్ గారు గెలిచేస్తారని చెప్పారు.
తెలంగాణ ఎలక్షన్స్. అవును. అవునండి.
ఇప్పుడు వాళ్ళందరినీ ట్రోలింగ్ చేస్తున్నారు అందరూ. చాలామంది అస్ట్రాలజర్స్ కూర్చోపెట్టి ఫోటోలు పెట్టి అలా ఏకలాగినట్టుగా అందరూ పట్టుకుని తిరుగుతారు అస్ట్రాలజర్స్ని. అంటే ఏ బేసిస్ మీద చెప్పారు అనేది నాకు అర్థం కాలేదు. సో మనం టెక్నికల్ ఏమైనా చెప్తున్నప్పుడు ఎలా ఉంటుందంటే, ఎస్ టెక్నికల్గా ఒక విషయం చెప్పారు, ప్రజలు అర్థం చేసుకుంటారు ఈ విషయాన్ని, అలాగే నాయకులు కూడా అర్థం చేసుకుంటారు. ఇక్కడ వీక్ ఉందని చెప్పారు శర్మ గారు, సో దీన్ని ఎలా బలోపేతం చేయాలి గెలవాలనుకున్నాడు. ఇక అలా చెప్పినా కూడా లక్ ఫేవర్ చేయనప్పుడు ఈ చూడనైనా చూడకపోవచ్చు ఈ వీడియో, అది కూడా జరుగుతుంది.
లేదులేండి, మీరు చెప్పినట్టుగా మనం ఆ డేట్ కూడా అనౌన్స్ చేశాక చూస్తే ఏంటి అనేది తెలిసేలా ఉంది.
ఎస్, అప్పుడు చేశారనుకోండి, దాన్ని బట్టి ఏదైనా ఇంకా ఉన్నది మూడు నెలలు నాలుగు నెలలే కదా, సో బలోపేతం చేసుకోగలిగితే మాత్రం మనం ఇదొక అద్భుతమైన ఎలక్షన్స్ కింద చూడొచ్చు.
అవును.
ఈయన ఉన్న బలాన్ని నిలబెట్టుకోవడానికి చేసే ప్రయత్నంలో ఈయన ఉంటారు, లేని బలాన్ని పెంపొందించుకోవడానికి సమకాలికలందరం కలుపుకొని పెంచే ప్రయత్నంలో ఆయన ఉంటారు.
ఓకే.
సో ఏదైనప్పటికీ కూడా ఈసారి ఎలక్షన్స్లో మాత్రం ప్రజా తీర్పు చాలా బాగుంటుంది చెప్పచ్చు మేడం. అంటే ఒక పెద్ద రెవల్యూషన్ డెఫినెట్గా ఒక మంచి జరుగుతుంది.
ఓకే.
ఎందుకంటే ఆంధ్ర రాష్ట్ర అవతరణ డేట్ కూడా మనం చూసుకున్నప్పుడు దాన్ని కూడా పుట్టినప్పటి నుండి, అంటే మనకు రెండు వేల పంతొమ్మిది అప్పుడు ఎలక్షన్స్ అయ్యాయి కదా, అప్పుడు మనం తీసుకుంటే బాలారిష్టాలు జరుగుతున్నాయి.
అంటే జూన్ సెకండ్ కదండి విడిపోయింది తెలంగాణ ఆంధ్ర విడిపోయినాయి.
అవును, రెండు వేల పద్నాలుగు.
అక్కడ నుండి చూస్తే బాలారిష్టాలు జరుగుతున్నాయి. ఇంకా
బాలారిష్టాలంటే
బాలారిష్టాలు అంటే చిన్నపిల్లలకి ఏంటంటే మొదటి ఎనిమిది సంవత్సరాలు పది సంవత్సరాలు అనారోగ్యాలు కనబడుతుంటాయి. సో యోగం అనారోగ్యం ఉన్నప్పుడు ఏంటంటే ఆ వ్యక్తి ఎదగడు. ఇంకా అది ఎనిమిది సంవత్సరాలు పది సంవత్సరాలు ఒక్కొక్కసారి ఉంటుంది చిన్నప్పుడు పుట్టిన దశల ప్రకారం చూస్తుంటే అది జరుగుతుంది. ఆ దానికి తెరపడుతుంది ఈ రెండు వేల ఇరవై నాలుగులో పడి అక్కడ నుండి యోగంలోకి వెళ్ళిపోతుంది రాష్ట్రం.
ఓకే, కరెక్ట్ పదేళ్ళకి వచ్చేస్తుంది.
యోగంలోకి రాష్ట్రం వెళ్ళిపోతుంది అన్నమాట. ఇప్పుడు యోగంలోకి రాష్ట్రం వెళ్తుంది తెలుసు అంటే అదొక పాయింట్ నోట్ చేసుకోండి. ఆ యోగంలోకి వెళ్తున్నప్పుడు రాష్ట్రం వెళ్తున్నప్పుడు దాన్ని ఎవరు పాలిస్తారు అది కూడా చాలా ఇంపార్టెంటే. అంటే యోగాన్ని తీసుకెళ్ళేవాడు పాలించాలి, అంత బలం ఎవరికి ఉంది? సో ఇవన్నీ డయాగ్నోస్ చేయాలండి. చేసినప్పుడు కరెక్ట్గా మనకు ఆన్సర్ దొరుకుతుంది. యాజ్ ఆన్ టుడే చెప్పుకుంటే మనకు సింపుల్గా ఒక లైన్లో చెప్పాలంటే చంద్రబాబు నాయుడు గారికి బలం యాభై శాతము, లోకేష్ గారికి బలం నలభై ఐదు నుండి యాభై శాతము, పవన్ కళ్యాణ్ గారు ఇండివిజువల్ బలం ఉంది ఏంటి ఉంది, కానీ ఆయనకు వచ్చే సీట్లు తక్కువ.
ఎయిటీ పర్సెంట్ అండి. అవును.
ఓకే, ముగ్గురు అయిపోయినాయి. కేడర్ దగ్గరకు వచ్చినప్పుడు తెలుగుదేశం పార్టీ కేడరు తెలుగుదేశం ఆవిర్భవించిన సమయానుసారం చూస్తే అద్భుతంగా బలోపేతం అవుతుంది. అలాగే మనకు పవన్ కళ్యాణ్ జనసేన కూడా ఒక పుంజుకుంటుంది.
జనసేన.
సో కేడర్ పెరిగింది కాబట్టి ఈసారి సీట్లు ఎక్కువ వస్తాయి, సీట్లు ఎక్కువ వస్తాయి. కానీ ఇండివిజువల్ జాతకాల్లో చూస్తే ఒక పవన్ కళ్యాణ్ గారికి బలంగా ఉంది, వీళ్ళిద్దరికీ ఫిఫ్టీ పర్సెంట్ బలం ఉంది. ఇది ఇటుపక్క క్యాలిక్యులేషన్స్, ఇవన్నీ పాయింట్లు వేసుకు మార్కులు వేసుకుంటూ పోవాలి మనం ఇక్కడ. వేసుకుని పోయిన తర్వాత యావరేజ్గా ఎంత మార్కులు వస్తాయి ఇక్కడ చూస్తాం. అలాగే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి ఆల్రెడీ మహాదశ అంతర్దశ బ్రహ్మాండంగా ఉన్నప్పటికీ కూడా దశానాథుడు అంతర్దశానాథుడికి యొక్క బలం తక్కువగా ఉంది. వృశ్చిక రాశిలో ఉన్నాడు కాబట్టి డెబ్బై ఐదు శాతం ఉంది బలం. గోచారంలో పూర్తిగా దెబ్బతింటుంది. సో గోచారాన్ని నేను రిపేర్ చేసుకోగలిగితే రిపేర్ చేసుకోవాలి, చేసుకోగలిగితే ఇప్పుడు ఆయన చేసేది అదే కదండి.
ఓకే ఓకే అవును.
సంక్షేమ కార్యక్రమాలు అందరూ ఆ ఫిఫ్టీన్ ట్వంటీ పర్సెంట్ ఎప్పుడు ఆయన ఓట్లు పడుతానని ఆయన కాన్ఫిడెంట్గా ఉన్నాడు. కానీ గోచారం దెబ్బ కొట్టినప్పుడు ఆ ఫిఫ్టీన్ ట్వంటీ పర్సెంట్లో కూడా వ్యతిరేకత వస్తుంది. ఆయన ఎంత కాన్ఫిడెంట్గా ఉన్నారంటే ఇటుపక్క వైఎస్ఆర్సీపీ వాళ్ళకి ఎలా ఉందంటే, మీరు చూస్తారు కదా బడుగు వర్గాల వాళ్ళందరికీ ఇల్లు, తర్వాత అమ్మఒడి అయ్యఒడి ఇవి బోల్డ్ అని అన్నీ ఇస్తున్నారు కదండి.
అవునవును.
అవన్నీ ఇస్తున్నారంటే ఆ ఫిఫ్టీన్ ట్వంటీ పర్సెంట్ ఆయన చేతితో ఇప్పుడు ఉన్నవే. కానీ అదృష్టం కనెక్ట్ అవ్వనప్పుడు ఆ ఫిఫ్టీన్ ట్వంటీ పర్సెంట్ ఆయన బ్రేక్ అవుతుంది. అది కూడా ఇప్పుడు చెప్పొస్తున్నాను మీకు.
ఓకే.
ఆ బ్రేక్ అవుతుంది, దాన్ని బలోపేతం చేసుకోవాలి.
ఇండివిజువల్గా వైఎస్ఆర్సీపీది
వైఎస్ఆర్సీపీ అది బలం బాగుంది, అది మళ్ళీ ఫిఫ్టీ పర్సెంటే, మరీ ఎక్కువ లేదు అది బలం.
ఓకే. అచ్చా అచ్చా అచ్చా.
అది బాగుంటే ఈ బాధ లేదు.
ఇప్పుడు ఎలా ఉందంటే టీడీపీ పరిస్థితి వైసీపీ పరిస్థితి సేమ్ ఉంది ఆల్మోస్ట్
ఆల్మోస్ట్ అలాగే ఉంది. కాబట్టి అంటే ఎవరికి ఎక్కడ మిస్టేక్ జరుగుతుందో నేను డయాగ్నోస్ చేసి చెప్తున్నాను మేడం. ఎక్కడ మిస్టేక్ ఉంది జాతక రీత్యా, గోచార రీత్యా ఎక్కడ మిస్టేక్స్ జరుగుతున్నాయి, ఎక్కడ బలహీనంగా ఉంది అనేది మీకు ఈరోజు చెప్తున్నాను. దాన్ని వాళ్ళు బలోపేతం చేసుకోవాలి. ఇవన్నీ ఎలా చేసుకోవాలా అనే దానికని ఆఖరిగా కనబడుతున్నట్టు డేట్ అనౌన్స్మెంట్. డేట్ అనౌన్స్మెంట్లో కానీ అది ఎవరి ఫేవర్లో ఎంత ఉంది, అది చూస్తే మనం డేట్ అనౌన్స్మెంట్ చేయగానే పలానా పార్టీ గెలిచేస్తే టక్కని చెప్పేయచ్చు.
ఓకే.
అనౌన్స్మెంట్ చేసిన తర్వాత మీరు మళ్ళీ ఇక్కడ కూర్చున్నారనుకోండి, మీకు అన్ని లెక్కలు వేసేసి మార్కులు వేసి చెప్తాను ఈ పార్టీలా గెలుస్తున్నాను.
<laughs> ఖచ్చితంగా కలుస్తాను స్వామి. ఆ డేట్ అనౌన్స్ చేయగానే మళ్ళీ.
ఖచ్చితంగా ఇప్పుడున్న పరిస్థితులను చూస్తే మాత్రం గోచారం చాలా భయంకరంగా ఉంది జగన్మోహన్ రెడ్డి గారికి. దాన్ని ఎలా అయినా కవర్ చేసుకుంటారా అన్నది వాళ్ళ ఇంటి ఆస్థాన పండితులు డిసైడ్ చేసుకుని ప్లాన్ చేయాలి.
ఓకే.
అంటే ఆస్థాన పండితులు అంటే ఆస్థాన విద్వాంసులు అంటే మినిస్టర్స్ ఉన్నారు కదా, అటు ఇటు మినిస్టర్స్.
అవునవును అవును.
ఒకవేళ ఈ వీడియో చూస్తే వాళ్ళు దాన్ని ఎలా అమ్మో చెప్పారంటే ఏదో ఉంది, దాన్ని జాగ్రత్త చేసుకోవాలి. కానీ ఇలా చెప్పినా కూడా అండి బ్లైండ్గా నాకేం కాదు అనుకుని వెళ్ళిపోయేవాళ్ళు చాలామంది ఉంటారు. అలాగే వెళ్ళి యుద్ధాల్లో ఓడిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. సో మనం ఇవన్నీ ఏంటంటే జస్ట్ డయాగ్నోస్ చేసి అనాలిసిస్ చేస్తున్న జాతకం అంతే తప్ప ఎవరికి మన ఫేవర్ కాదు, ఎవరికి అన్ఫేవర్ కూడా కాదు. మీకు చెప్పాలనుకున్న విషయం అది.
ఓకే. సో ఓవరాల్గా ఇప్పటికైతే ఫిఫ్టీ ఫిఫ్టీ ఏపీ ఎలక్షన్స్కి ఒక క్లారిటీ అయితే రాలేదు మనకి.
లేదండి, ఇప్పటికీ ఇంకా క్లారిటీ రాలేదంటే ఇండివిజువల్ జాతకం జగన్మోహన్ రెడ్డి గారికి దశలు బాగున్నాయి కదండి.
యా.
బాగున్నా ఇప్పుడు అవి కూడా బలహీనం ఎందుకోండి, అప్పుడు స్ట్రైట్గా చెప్పేయచ్చు బాబు ఇంకా కష్టమేమో అని.
అవును.
అది ఉంది కాబట్టి ఆఖరి నిమిషంలో ఆ ఏం చేస్తారు మనం చెప్పడం ఆయన ఆ బలంతో. ఆ బలం బాగుంది, గోచారం బాగోలేదు అంటే ఏమైనా ఇప్పుడు ఒక పథకం కానీ నేను చేస్తే అది కూడా రివర్స్ అయ్యే అవకాశం ఉంటుంది గోచారం బాగోలేనప్పుడు. సో గోచారంలో ప్రజల్లోకి ఏ విధంగా వెళ్తారు అది గోచారం. ప్రజల్లోకి వెళ్ళి అది మళ్ళీ మెప్పు పొందాలి. అది ఏం చేసి మెప్పు పొందుతారు?
ఓకే.
మీరు అలాగైతే లాస్ట్ టైం ఎలక్షన్స్లో కుంకుమ పసుపు కుంకుమ చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఏదో ప్రయత్నం చేశారు, ఏం లాభం అండి?
అవును అవును
ఏమి లాభం లేదు. మీరు చూశారు కదా, అది ఇచ్చారు, ఇవ్వకుండా ఉన్నారా?
అవును అవును
అందరికీ అందేటట్టు చేశారు.
అవును.
కానీ అది కాదు కదా అక్కడ పాయింట్. ఇది నైన్త్ హౌస్ బాగాలేనప్పుడు ఏంటంటే ట్రాన్సిట్లోని something has to do which is దైవబలం పెంచుకుంటూ చేయవలసిన ప్రజా సంక్షేమ కార్యక్రమం ఏదో ఉండాలి. చేస్తే అప్పుడు ప్రజల్లో మళ్ళీ మార్పులు, ఎస్ ఈయన ఖచ్చితంగా చేయగలుగుతాడు, is real man to take care of the state అనేది రావాలన్నమాట.
స్టేట్. యా.
అది తీసుకురావడానికి ఒక మనకున్న టైం కూడా చాలా తక్కువ అంతే కదండి.
అవును.
So we'll let see and wait and see what happens.
Okay. Yeah! So mostly ఇంకొక వన్ మంత్లో, వన్ వన్ అండ్ హాఫ్ మంత్లో మనకి డేట్ కూడా రావచ్చు.
పదిహేను రోజులు తెలిసిపోతుంది, సంక్రాంతికి తెలిసిపోతుంది కదండి,
సంక్రాంతికి వీళ్ళు టికెట్స్ని అనౌన్స్ చేస్తారని చెప్పారు.
అనౌన్స్ చేస్తారు కదా,
సో మోస్ట్లీ ఒక వన్ వన్ అండ్ హాఫ్ మంత్లో మనకి డేట్ కూడా వచ్చేస్తుంది కాబట్టి ఏంటి అనేది అప్పటికి తెలుస్తుంది.
తెలుస్తుంది. ఏదో ఇప్పుడు తెలిసిపోతుంది. ఇప్పుడు మాత్రం ఇది పెరుగుతున్న బలము, అది తరుగుతున్న బలం.
యా.
అంటే వీరిద్దరు కలిసింది కొంత పెరుగుతున్న బలం, క్యాడర్ పెరుగు క్యాడర్ పెరగడం, క్యాడర్ బలం పెరుగుతుంది.
ఓకే. జనసేన కలిసింది కాబట్టి ఇంకొంచెం.
క్యాడర్ బలం పెరుగుతున్నప్పుడు మనకు కావాల్సింది ఏంటంటే ఎమ్మెల్యేల సీట్లు ఎక్కువ కావాలి. సో ఆ సీట్లు ఎక్కువ కావడానికి కావాల్సిన బలం ఇటుపక్క పెరుగుతుంది. జనసేన తెలుగుదేశం కలిసి ఉండడం వల్ల ఇది పెరుగుతుంది, అందులో ఏం డౌట్ లేదు.
ఓకే.
ఇప్పుడు ఇక్కడున్న గోచార బలం బాగాలేదు, ఇక్కడ తరుగుతుంది, తరుగుతుందని మనం ఇండికేషన్ ఇచ్చాం అంతే.
ఓకే. అవును.
సో ఇప్పుడు ఆ గోచార బలాన్ని వాళ్ళు స్ట్రాంగ్ చేసుకుంటే మాత్రం యా ఓకే
ఎలా చేసుకుంటారు అన్నది ఇంపార్టెంట్. అది అది చేసుకుంటే అప్పుడు తగ్గ ఫోర్ ఉంటుంది. లేకపోతే ఏమన్నా లాస్ట్ టైంలో ఈయనకి ఇరవై ఎనిమిది సీట్లు ఆయన నూట యాభై ఒకటి వచ్చినట్టు ఎక్కడ పొత్తు లేకుండా వెళ్ళడం లాభం ఉంది కదండి.
అవును.
యాజ్ అండ్ టుడే అన్బ్యాలెన్సింగ్ ఉంది పార్టీస్ రెండు. సో ఏమైనా చేసుకుంటే తగ్గ ఫోర్ యుద్ధం అవుతుంది. అలా ఉంటేనే అపోజిషన్ బాగుంటుందండి.
అవును.
అసెంబ్లీలోని డెఫినెట్లీ అపోజిషన్ అనేది బలంగా ఉండాలి.
ఇప్పుడు ఫస్ట్ టైం తెలంగాణలో చూస్తున్నాం అసెంబ్లీ కూడా వాడి వేడిగా కనిపిస్తుంది.
వాడి వేడిగా ఇప్పుడు చూస్తున్నాం మనం రేవంత్ రెడ్డి గారి యొక్క అసెంబ్లీలో.
అవును.
ఎందుకంటే అటు కేటీఆర్ బలం చాలా పవర్ఫుల్గా ఉన్నారు, ఇటు రేవంత్ రెడ్డి వాళ్ళందరూ అనుభవంతో మాట్లాడే మనిషి.
అవును. అటు కేటీఆర్ గారు, హరీష్ రావు గారు.
ఈయన ఫస్ట్ టైం సీఎం, అసలు ఏ మినిస్ట్రీ కాకుండా సీఎం అయిన వాళ్ళు రేవంత్ రెడ్డి గారు.
అవును. అవును. అవును.
సో అయినా కవర్ చేస్తున్న జాగ్రత్త చాలా బాగా చేస్తున్నట్టుగా అనిపిస్తుంది.
హ్మ్.
ఇంకా అది కంటిన్యూ అవుతుందండి, ఇంకేముంది తప్పదు.
<laughs> Done.
Okay, అది సంగతి.
Yes. Okay Swami, thank you so much అండి. మళ్ళీ మనం డేట్ అనౌన్స్ చేసిన తర్వాత వచ్చి కలుస్తాను.
శుభం భూయాత్.
సో ఆ రోజు చూద్దాం ఏం జరుగుతుంది అనేది.
తప్పకుండా, డెఫినెట్లీ అండి. Okay, ఉంటాను.
Thank you.
శుభం భూయాత్.